ఇందుకే కదండి ఈ సీజన్ విన్నర్ తనూజ అంటున్నారు. లైవ్ లో ఒక్కసారి చూస్తే నిజంగా తనూజకి సెల్యూట్ చేస్తారని చెప్పొచ్చు. ఇక గౌరవ్కి దివ్యకైతే చాలా అంటే చాలా పెద్ద గొడవ జరుగుతుంది లైవ్ లో. ఆ గొడవ ఎందుకు జరుగుతుంది అనేది ఒక్కసారి ఈ వీడియోలో చూస్తే గౌరవ్ వచ్చి టీ అడిగాడు. అదేంటి పొద్దున్న అందరికీ పెట్టాను కదా, అందరికీ పెట్టినప్పుడు మీరు తాగలేదా, మీ ఒక్కరికే పెట్టాలంటే ఎలా కుదురుతుంది? రివర్స్ కౌంటర్ ఇచ్చుకుంది గౌరవ్కి. అయితే గౌరవ్ కూడా ఎక్కడ తగ్గలేదు. నాకు ఇప్పుడు మైండ్ అసలు బాగాలేదు, నాకు తలనొప్పి వస్తుంది, నాకు ఇప్పుడు టీ కావాలి, నా టీ పొడి నాకు ఇచ్చేయండి, నా పాలు నాకు ఇచ్చేయండి అని గౌరవ్ అయితే ఇచ్చుకున్నాడనే చెప్పొచ్చు దివ్యకి. ఇక దివ్య కూడా ఎక్కడ కూడా తగ్గకుండా నీకు నచ్చిన చోట చెప్పుకో, ఇప్పుడు నీ ఒక్కడి కోసం నేను టీ పెట్టాలంటే పెట్టలేను, ఎందుకంటే ఇది భోజనం టైం కాబట్టి ఇలా ఎవరి కాళ్ళు వచ్చి టీ పెట్టండి కాఫీ పెట్టండి అని అడిగితే నేనేమన్నా సర్వెంట్నా అని దివ్య కూడా రెచ్చిపోయింది. ఇక కెప్టెన్ ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్ళి గౌరవ్ కంప్లైంట్ చేశాడు. ఇందులో భాగంగానే తనూజ వచ్చి కూర్చోబెట్టి నీకేమైనా కావాలి అంటే నన్ను అడుగు గౌరవ్, నీకు లాంగ్వేజ్ ప్రాబ్లం అని చెప్పి హౌస్లో ఉన్న వాళ్ళందరూ నీతో ఆడుకుంటున్నారు, నీకేం కావాలన్నా సరే నన్ను అడుగు, నేను రేషన్ మేనేజర్ కదా, నీకేం కావాలన్నా నేను చేసి పెడతానని తనూజ అయితే భరోసా ఇచ్చింది. అలాగే కాకుండా హౌస్ మేట్స్ అందరినీ కూర్చోబెట్టి మీకు మార్నింగ్ కావాలా టీయా లేకపోతే ఈవినింగ్ కావాలా అంటే ఇందులో భాగంగానే శ్రీజ నా పా నా పాలు నాకు ఇచ్చేయండి, నా కాఫీ పొడి నాకు ఇచ్చేయండి, నేను టీ పెట్టుకుంటానంటే తనూజ అయితే మాత్రం ఇచ్చుకుందనే చెప్పొచ్చు. ఇది నీ ఇల్లు కాదు, ఎవరికి వాళ్ళకి సపరేట్ సపరేట్గా పంచాలంటే మనకి ఇచ్చేది రోజుకు లీటర్ పాలు మాత్రమే, ఈ లీటర్ పాలు అందరికి పంచాలంటే ఎలా పంచుతావు చెప్పు. సో అందరికీ కలిపి ఒకేసారి టీ పెడితే దాన్ని క్వాంటిటీ మనం ఏదైనా సరి చేయొచ్చు, కానీ అంతేగాని ఎవరికి వారు ఇండివిజువల్గా నేను టీ పెట్టుకుంటాను నేను కాఫీ పెట్టుకుంటానంటే ఇదేమి మన ఇల్లు కాదు, మనకి ఇష్టం వచ్చినట్టు పాలు కూడా ఇవ్వట్లేదమ్మా బంగారు తల్లి. సో మార్నింగ్ తాగుతారా లేకపోతే ఈవినింగ్ తాగుతారా టీ అనేది చెప్తే హండ్రెడ్ పర్సెంట్ అప్పుడే పెడతాము, రోజుకు ఒక్కసారి టీ తాగాలి, అంతేగాని ఒకరు షుగర్ అయిపోయింది, ఒకరు కాఫీ అయిపోయింది, ఒకరు పాలు అయిపోయినాయి అని నా దగ్గరకు వచ్చి నేను పడితే నేనేం చేయలేను అని అందరికీ హౌస్ మేట్స్ అందరికి కూర్చోబెట్టి మీటింగ్ పెట్టి ఇచ్చుకుందనే చెప్పొచ్చు తనూజ. ఎవరు ఇమాన్యుయల్ కెప్టెన్ అయినప్పటికీ కూడా హౌస్ మేట్స్ ఎవరు కూడా ఇమాన్యుయల్ మాట వినకపోవడంతో తనూజ అయితే తనూజ అయితే ఇమాన్యుయల్ కోసం స్టాండ్ తీసుకొని ఇలా చేస్తేనే హౌస్ మేట్స్ అందరికి కూడా కరెక్ట్గా ఉంటది, అంతేగాని ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తింటాను, ఎవరిష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు కాఫీ తాగుతాను, ఎవరిష్టం వచ్చిన వాళ్ళు పాలు పంచుకుంటానంటే ఎవరు సరిపెట్టలేరు, ఇది ఫాలో అవ్వండి అని అయితే తనూజ కరాఖండిగా చెప్పగానే ఇమాన్యుయల్ అయితే లెగిసి సెల్యూట్ చేశాడు తనూజకి. సో ఇది పరిస్థితి. తనూజ అయితే మాత్రం ఎక్కడికక్కడ హౌస్ మేట్స్కి ఇచ్చి పడుతుందనే చెప్పొచ్చు. సో ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ పెట్టండి. ఇక గౌరవ్ది తప్ప లేకపోతే దివ్య తప్పది అనేది కూడా మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.